హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్లో చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు టూ బిహెచ్కే కలిగిన ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ హౌస్ వుడ్ వర్క్ కూడా చేసిస్తారండి. ఇప్పుడైతే మనం పార్కింగ్ ఏరియాలోకి వెళ్తాము. ఇదంతా కూడా ఎలివేషన్ అండి, హౌస్ యొక్క ఎలివేషను. కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉందండి దీనికి. ఓపెన్ ప్లేస్ చాలా బాగుంటుంది. బైక్ పార్కింగ్ కూడా చేసుకునే దానికి అవకాశం ఉంది ఉంది పార్కింగ్ టైల్స్ చూడవచ్చు అండి. చాలా మంచి కలర్గా డిజైన్ అయితే చాలా బాగా ఇచ్చున్నారు. పార్కింగ్ టైల్స్ అండి ఇది. కార్ పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా విశాలంగా వదులున్నారండి. చూడండి, సెట్ బ్యాక్ ఏరియా ఇది. పైన సీలింగు వుడ్ వర్క్ అయితే ఇంకా చేయలేదండి, వుడ్ వర్క్ కూడా చేసిస్తారు. టూ బిహెచ్కే హౌస్ అండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసి ఉన్నారు. వుడ్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది, వుడ్ వర్క్ కూడా చేసిస్తారండి ఈ హౌస్కి సంబంధించి. కార్ పార్కింగ్ ఏరియాలో ఉన్నామండి. ఇప్పుడైతే మనం హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. టీవీ యూనిట్ కూడా ఇంకా సెట్ చేయలేదు. వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేసిస్తారండి. పైన సీలింగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. సీలింగ్ చేసేసి ఉన్నారు చూడండి. ఎదురుగా బెడ్రూమ్స్ కూడా చూడవచ్చు అండి. ఇది ఆపోజిట్లో ఉన్నవి బెడ్రూమ్స్ అండి. Master bedroom, child bedroom. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చింది. ఇది పూజా ఏరియా, పక్కనే ఉన్నది పూజా ఏరియా అండి. ఇది పూజా రూము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై ఒకటిన్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి కట్టుబడి వచ్చేసి ఇరవై ఒక ఇరవై అంకణాల ఇరవైన్నర అంకణం వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. మంచి రీజనబుల్ రేట్ అండి. ఇవి అంతా కూడా హాల్ ఏరియా, వుడ్ వర్క్ కూడా చేసిస్తారండి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం వస్తుందండి. మీరు ఈ వీడియోలో చూసి వీడియో నచ్చితే మా నెంబర్ ద్వారా సంప్రదించవచ్చు. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో సేల్స్కి మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends.